హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను గిన్నెప్ప చేస్తున్నా. మా అత్తమ్మ వాళ్ళ సైడ్ అయితేనో తపాలా చెక్క అంటారు, కొంతమంది సర్వపిండి కూడా అంటారు. చూద్దాం ఎట్లా చేయాలో. బియ్యం పిండి పట్టించుకొచ్చిన, మేము ఇద్దరే ఉన్నాం కాబట్టి రెండు గ్లాసులు తీసుకుంటున్నా. ఈ పిండిలో ఉల్లిగడ్డలు వేస్తున్నా, దంచిన ఎల్లిపాయలు వేస్తున్నా, కచ్చా పిచ్చగా దంచాలి. నువ్వులు వేసుకుంటున్నా, నువ్వులు కూడా ఇట్లా దంచి నువ్వులు నువ్వులు వేస్తున్నా. ఓమా ఇష్టం కొంచెం వేసుకుంటున్నా లైట్గా. జీలకర్ర వేసుకోవాలి, కొంచెం కరివేపాకు, కారం, ఉప్పు. ఇవన్నీ మెత్తగా అంతా కలుపుకొని కొంచెం వాటర్ పోసుకొని పిసుకోవాలి. వాటర్ పోసుకోవాలి పిండికి తగ్గట్టు. పిండి ఇట్లా ముద్దలాగా కలుపుకోవాలి. గిన్నె పెడుతున్నా, ఇది చూడండి ఎట్లా పెట్టుకోవాలా. ఇట్లా ముద్దలాగా చేసుకోవాలి చిన్నగా. ఇట్లా చిన్న ముద్ద చేసుకొని ఇట్లా రౌండ్గా ఒత్తుకోవాలి. ఇట్లా మొత్తం అంతా అడుగు మొత్తం ఒత్తుకోవాలి, పలిసాగా ఒత్తుకోవాలి. ఒక సర్వ రెడీ అయింది. ఇట్లా ఇట్లా ఒత్తుకోవాలి మొత్తం అడుగు మొత్తం గుండ్రగా. ఇట్లా గ్యాస్ మీద సిమ్లో పెట్టుకోవాలి. ఫ్రెండ్స్, ఇగో గిన్నెప్ప రెడీ అయింది చూడండి ఎంత బాగా వచ్చిందో. తీద్దాం ఎట్లా వస్తుందో. ఇంకో గిన్నెప్ప రెడీ, సూపర్ ఉంది, బాగా వచ్చింది చూడండి, సూపర్గా వచ్చింది, స్మూత్గా ఎంత బాగా వచ్చిందో, సూపర్.